నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీ ముందు ఉంచుతోంది మీ నేల తల్లి కార్యక్రమం. సామాజిక మాధ్యమాల ద్వారా సాగు తీరును తెలుసుకుని ప్రయోగాత్మకంగా డ్రాగన్ పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న మంచిర్యాల జిల్లా రైతు దంపతుల ప్రత్యేక కథనం, అప్పు చేసి పశువులను పెంచుతూ డైరీ రంగంలో రాణిస్తున్న ఆదిలాబాద్ జిల్లా యువ రైతు విజయగాథతో పాటు సీజన్కు అనుగుణంగా బంతిపూలను సాగు చేస్తున్న మహబూబ్ నగర్ జిల్లా రైతుల సాగు అనుభవాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఆ యువకుడు ఉన్నత చదువులు చదివాడు. అందరిలానే ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. కానీ ఎంత ప్రయత్నించినా కొలువు దొరకలేదు. దీంతో ఉద్యోగ వేటలో పడి విలువైన సమయాన్ని వృధా కానీయకుండా, నిరాశ నిస్పృహలకు గురి కాకుండా కొత్తగా ఆలోచించాడు. సొంతంగా ఉపాధి పొందాలన్న నిర్ణయానికొచ్చాడు. ఆలోచన బాగానే ఉంది కానీ డబ్బు లేదు. అయినా తన మీద తనకున్న నమ్మకంతో అప్పు చేసి ఆ పెట్టుబడితో గేదెలను కొని డైరీ ఫామ్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ మూగజీవాలే ఇప్పుడు ఆ యువ రైతుకు ఆదాయ మార్గాలుగా మారాయి. ప్రతి నెల 60,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జించి పెడుతున్నాయి. పాడి పశువులను పెంచుతూ స్ఫూర్తిగా నిలుస్తున్న ఈ యువ రైతు అనుభవాలు తెలుసుకోవాలంటే ఆదిలాబాద్ జిల్లాకు వెళ్లాల్సిందే.
ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం కొల్హారి గ్రామానికి చెందిన మారుతి డిగ్రీ వరకు చదువుకున్నాడు. చదువు పూర్తి కాగానే ఉద్యోగాల కోసం అన్వేషించి విఫలమయ్యాడు. దాంతో నిరాశకు లోను కాకుండా స్వయం ఉపాధి పొందాలనే ఉద్దేశంతో వ్యవసాయ అనుబంధ రంగమైన పాడి పరిశ్రమ వైపు అడుగులు వేయాలనుకున్నాడు. పశువుల పెంపకం గురించి తెలుసుకున్నాడు. డైరీ ఫామ్ ఏర్పాటు చేయాలంటే డబ్బు అవసరం. అయితే అంత డబ్బు మారుతి దగ్గర లేదు. దీంతో పెట్టుబడి కోసం 5 లక్షల రూపాయల అప్పును చేశాడు. మహారాష్ట్ర నుంచి 4 గేదెలను కొనుగోలు చేసుకున్న తను 3 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఓ షెడ్డును ఏర్పాటు చేసుకున్నాడు. డైరీ ఫామ్ని ప్రారంభించాడు. స్వతహాగా కష్టపడే తత్వం ఉన్న మారుతి ఎవరిపై ఆధారపడకుండా పనుల్ని చేసుకోవడం ప్రారంభించాడు. ప్రస్తుతం సత్ఫలితాలు సాధిస్తున్నాడు. పశువుల పెంపకం ప్రారంభించిన సంవత్సర కాలంలోనే లాభాల బాట పట్టాడు మారుతి. చేసిన అప్పు తీర్చడమే కాకుండా 20 గేదెలను కొనుగోలు చేసి డైరీని విస్తరించాడు. మారుతి దగ్గర ప్రస్తుతం లోకల్ రకం, క్రాస్ ముర్రా, ప్యూర్ ముర్రాలతో పాటు జాఫ్రాబాదీ రకానికి చెందిన గేదెలు ఉన్నాయి. ఈ రకాలన్నీ ఎలాంటి వాతావరణాలైనా తట్టుకోగలవని, వీటి కోసం ప్రత్యేక ఏర్పాట్లేవీ చేయాల్సిన అవసరం ఉండదని కాబట్టి పెద్దగా నిర్వహణ ఖర్చులు అవసరం ఉండవని అంటున్నాడు మారుతి.
దాదాపు 4 నెలలు తిరిగిన ఇట్లా డైరీ ఫామ్ చూసుకుంటా చూసుకుంటా తిరగంగానే నాకేం అనిపించింది అంటే ఫస్ట్ మొదలుగా నాలుగు బర్రెలు తెచ్చుకున్నా నేను. అవి 4 బర్రెలు ఎక్కడంటే కినోటి కుని తెచ్చుకున్నా. ఒక బర్రె 80,000 చొప్పున తెచ్చుకున్నా. 4 బర్రెలు నాకు 3 లక్షల చిల్లర అయింది సార్. అప్పటి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ నాకు కిన్వట్ నుంచి ఇక్కడ ఒక 8,000 ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పడ్డాయి. 60 by 40 shed వేసిన నేను ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో 60 by 40 shed వేసిన. షెడ్ వేసిన తర్వాత దానికి 1,70,000 ఖర్చు వచ్చింది దానికి షెడ్కి. మళ్ళీ నా దగ్గర, ఎందుకంటే మాది వ్యవసాయ కుటుంబం కాబట్టి నా దగ్గర అంత ఫైనాన్షియల్గా లేను నేను అంత. కాబట్టి నేను ఇక్కడ మాకు లోకల్లో ఒక చిట్టీలు అనేవి నడుస్తాయి. ఆ చిట్టీలో వేసి ఆయన నాకు ఒక దగ్గర మిత్రుడు కాబట్టి నాకు ఆయన ముందుగానే అమౌంట్ ఇచ్చిండు. ఆ దాంతోనే బర్రెలు తెచ్చుకొని ఆ పాల వచ్చిన పైసలతో దాన్ని కట్టుకుంటా కట్టుకుంటా ఆ పైసలు ఎటు ఖర్చు పెట్టకుండా వృధా చేయకుండా ఆ పైసల నుంచే నేను కూడబెట్టి కూడబెట్టి బర్రెలను పెంచుకున్నా. ఇప్పుడు దాకా నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి 20 బర్రెలు ఉన్నాయి నా దగ్గర. గడ్డి కూడా నాకు మిత్రుడైన కృష్ణారెడ్డి గారి నుంచి దాన్ని సీడ్ తెచ్చుకున్నా. కో 3, కో 4, కో 9 నా దగ్గర ఉంది. సూపర్ నేపియర్ కూడా ఉంది, మొక్కజొన్న ఉంది, అన్ని గడ్డి విత్తనాలు వేసుకున్నా. తర్వాత ఇచ్చేసానంటే నా దగ్గర లోకల్ ముర్రా అని ఒక వెరైటీ ఉంది, అది మన ఏరియాకి వచ్చినాయి. తర్వాత వచ్చేసి ముర్రా, అవి నేను నాందేడ్ నుంచి తెచ్చుకున్నా. తర్వాత వచ్చేసి జాఫరాబాది ఒకటి ఉంది, లోకల్ ఉన్నాయి. ఇన్ని రకాల జాగ్రత్తలు నా దగ్గర ఉన్నాయి. 2 పూటలు కలిపేసి 60 నుంచి 70 లీటర్ పాలు వెళ్తుంది. దాన్ని నేను శర్మ దాబాలో అమ్ముతున్నాను. కొన్ని లోకల్ ఇండ్లు కూడా పోస్తాను. మంత్లీకి నాకు అన్ని ఖర్చులు తీయంగా నాకు 60 నుంచి 50-60 వేలు మిగులుతున్నాయి. తర్వాత వచ్చేసి ఒక జీతగాన్ని కూడా పెట్టుకున్నాను నేను. ఆ జీతగాన్ని మెయింటెనెన్స్ అన్ని ఖర్చులు తీయంగా నాకు మంత్లీ ఎటు లేవన్నా 50,000 మిగులుతాయి పక్కా.
గేదెలకు కావాల్సిన పశుగ్రాసాన్ని సైతం తానే స్వయంగా పండిస్తున్నాడు మారుతి. దాంతో పెట్టుబడి ఖర్చు తగ్గుతోందని, పశుగ్రాసం కొరత ఏర్పడటం లేదని చెప్తున్నాడు ఈ యువ రైతు. ప్రతి నెల 20,000 రూపాయల నిర్వహణ ఖర్చు అవుతుండగా నెలకు నికరంగా 60,000 రూపాయల వరకు ఆదాయం లభిస్తోందని మారుతి చెప్తున్నాడు. ఈ రంగంలో రాణించాలంటే స్వతహాగా కష్టపడే తత్వం ఉండాలంటున్నాడు మారుతి. మార్కెట్ మెళకువలను తెలుసుకుంటేనే లాభాలొస్తాయంటున్నాడు.
బర్రెలకు పిండి కూడా పెడతాను నేను, కల్లి పిండి అని వస్తుంది, కల్లి పిండి, మక్క పిండి, అన్ని గోధుమ పిండి కూడా పెడతాను వాళ్ళకు. అదే కాకుండా ఎండిన చొప్ప కూడా శనగ కుటారని ఉంటాయి, అవి అన్నీ పెడుతున్నాను. నాకు 4 బర్రెలు ఉన్నప్పుడు నాకు 20 నుంచి 20 లీటర్ పాలు వెళ్తుండే. నాకు 20 నుంచి 20 లీటర్ల పాలు వెళ్తుండే. ఆ పాలతోటే నేను ఆ పైసలు ఎటు వృధా చేయకుండా జమ చేసి జమ చేసి మన నెల 2 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఎంత లేదన్నా నేను నెలకు 20,000 వస్తే అట్లా 2-3 నెలలకు ఇట్లా ఒక్కొక్క బర్రె కొనుక్కుంటా కొనుక్కుంటా ఇప్పుడు దాకా 20 బర్రెలు చేసుకున్నాను నేను ఆ బర్రెలతోనే. ప్రస్తుతానికి వచ్చేసి లోకల్ పాల డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే అందరూ లోకల్ పాలనే ఇష్టపడుతుండ్రు. కానీ వాళ్ళకు తగ్గట్టు పాల సప్లై మా అందుతలేదు మాతోటి. ఎందుకంటే పాకెట్ పాలకి మీదనే ఏదో ఏ దిక్కు లేక పాకెట్ పాలు కొనుక్కుంటారు తప్ప ఇష్టపడి అయితే ఎవరు కొంటలేరు ప్యాకెట్ పాలను. కానీ గవర్నమెంట్ కూడా మాసుంటే చిన్న డైరీ ఫామ్ వాళ్ళకు కొంచెం సహకరించి వాళ్ళకు సబ్సిడీ రూపం కానీ ఏదైనా <clears throat> మద్దతు రూపం కానీ ఏదైనా ఇస్తే మేము ఈ బిజినెస్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుని వాళ్ళకు పాలు వాళ్ళకు తగ్గట్టు పాలు అందిస్తాం అన్నట్టు మా దగ్గర ఒక ఉంది. దానికి గవర్నమెంట్ కూడా, గవర్నమెంట్ అయినా కానీ <clears throat> bank రూపంలో అయినా కానీ ఏ రూపంలో అయినా నాకు మా అసంటి డైరీ ఫామ్ వాళ్ళకు <clears throat> support చేస్తే మేము వాళ్ళకు ప్యాకెట్ పాలు లేకుండా సప్లై చేసే అవకాశాలు మాకు దగ్గర ఉన్నాయి. మేము మా దగ్గర కష్టపడే తత్వం ఉంది. మేము ఇంకా 20 ఉన్నా 20 కాదు 50 కూడా చేసి 50 బర్రెలను కూడా పెంచి నా దగ్గర కెపాసిటీ ఉంది.
నిరుద్యోగ సమస్య నానాటికి పెరిగిపోతుండడం, మరోవైపు మార్కెట్లో స్వచ్ఛమైన పాల కొరత ఏర్పడటం వంటి రెండు విషయాలపై ప్రభుత్వాలు ఒకే కోణంలో దృష్టి సారించి శ్వేత విప్లవంలో భాగంగా నిరుద్యోగ యువతను పాడి పరిశ్రమల వైపు ప్రోత్సహించేలా రాయితీలు కల్పించి ప్రత్యేక రుణాలు మంజూరు చేసి ఉపాధి కల్పించడంతో పాటు స్వచ్ఛమైన పాలను అందించవచ్చు అని అంటున్నాడు మారుతి.